హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అడుగకవే ఓ మనసా, అడుగకవే ఓ మనసా, అడుగు కొలది అది అడుగున పడునని, అడుగకున్న పని వడిగా నగునని. అడుగు కొలది అది అడుగున పడునని, అడుగకున్న పని వడిగా నగునని. అడుగకవే ఓ మనసా. అడుగని శబరిని ఆదరించడే, అడుగని శబరిని ఆదరించడే, అడుగక తనకై మడియు జటాయువు కడకు ఏగి సద్గతి గల్గించే. అడుగక తనకై మడియు జటాయువు కడకు ఏగి సద్గతి గల్గించే. అడుగకవే ఓ మనసా, అడుగకవే ఓ మనసా.
భావము: అడగనిదే అమ్మైనా పెట్టదు అంటారు. ఈ సామెత సూచిస్తున్నది పారమార్థికం. గట్టిగా సాధన చేస్తే గాని, ముక్తి అడిగితే గాని అమ్మ దారి ఇవ్వదు అని. ఇలా చూడకుండా దీనిని వ్యవహారంలో అన్వయం చేసుకొని ప్రపంచాన్ని అంతటినీ అడిగి కోరికల చిట్టా పెంచుకొని జనన మరణ చక్రంలో పడి తిరుగుతున్నాం. విషయాలకి ఇక చాలు, అవసరం లేదు అని చెప్పి స్వామి నువ్వే కావాలి అని స్వామి పాదాలు పట్టుకు కూర్చుంటే మనం ఏమీ అడుగనక్కర్లేదు. శబరిని జటాయువుని కరుణించినట్లు ఆ కరుణామయుడు మనల్ని దాటించేస్తాడు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.